నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి స్టాక్ అనేది ఎలా వచ్చింది, ఇక ధరలు అనేవి ఈరోజు ఎలా వెళ్ళాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో ధరల విషయానికి వచ్చేసరికి ధరలు నిన్నటికంటే ధరలు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. స్టాక్ అనేది యథావిధంగా నిన్నటికంటే కొద్దిగా ఎక్కువగానే రావడం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 40-45 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయలతో నుండి టాప్ రేట్ 20 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు 21, 22 ధర పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే 15 రూపాయలతో నుండి 18 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ ధరలు అయితే పోయాయి. మిగతా అంతా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక గత 2 రోజుల నుంచి చూస్తే బంతిపూలు అనేవి రేట్లు అనేవి క్రమంగా తగ్గుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బయట ఎక్కడా కూడా సేల్స్ లేనందువల్ల వ్యాపారస్తులు ఎవరు కూడా ముందుకు కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే రేట్లు అనేవి తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో రోజా పూల స్టాక్ అనేది ఎక్కువగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ధరలు ఈరోజు కూడా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 65 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. అన్ని మండీలకి చేరి ఒక 20 బ్యాగులు 25 బ్యాగుల వరకు కూడా రావడం అయితే జరిగింది. డిమాండ్ అనేది కొద్దిగా ఉండడంతో రేట్లు అనేవి కొద్దిగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు 70 రూపాయలతో నుండి 145 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. సెంట్ ఎల్లో వచ్చేసి 145, సెంట్ వైట్ వచ్చేసి 125 నుండి 135 వరకు, ఇక వైలెట్ వచ్చేసి మనకు 60 రూపాయలతో నుండి 120 వరకు, రబ్బర్ వచ్చేసి 20 రూపాయలతో నుండి 40-45 రూపాయల వరకు కూడా నెంబర్ 1 క్వాలిటీ రబ్బర్ పూలు ఈరోజు వచ్చేసి 45 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఐశ్వర్య వచ్చేసి 150 రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకి వివరించడం అయితే జరుగుతుంది. దయచేసి మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు వీకోట్లో 11 గంటల 5 నిమిషాలకు అనేది మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు రాదమ్మా. రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు క్యాష్ రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు. ఏమ్రా 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు సలం కనుక 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు నవీన్ గడు. 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు కంపెనీ. 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు నవీన్ గడు. 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15, 115 రూపాయలు, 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 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 135 రూపాయలు, 135 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 141 రూపాయలు, 141 రూపాయలు, 141 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, ఇదే 10 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు.